రేపల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో BEERAM BULLS బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ జత వారు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా రావాలి. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 25, 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వీరపుల్స్ బీరం శరవణారెడ్డి గారు, కేదార్ శరవణారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
ఏయ్! ఆహా! కేక, కేవ, కేక! ఆ, ఆ, ఆ! మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. ఆహా! ఆ! ఆ! బాహుబలి! ఏయ్! నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. బీరం బుల్స్, బీరం కేదార్ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. ఆహాహా! ఏయ్! ఐలప్ప, ఆహా!
కేక, హా, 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 హా. ఏయ్! ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్స్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్స్ అడ్వాన్స్ లో ఉన్నాయి. BEERAM BULLS, బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
కాదు, అంటే బయటికి పోవాలా మేము ఎట్లా?
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. BEERAM BULLS, బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా? ఆరు రెడీగా ఉండాలి.
ఆహా! కేక! ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఆహా! ఏయ్! అయ్యప్ప! ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. మొదటి స్థానంలో కేవీఎస్ బుల్స్ కుర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలి, ఆరో జత రెడీగా ఉండాలి. ఆహాహాహా! ఏయ్! కేక!
కేకలు, ఆహాహా, ఏయ్! గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయా? బసవా! 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. BEERAM BULLS బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! ఆ! ఏయ్! కవ్వు కేక! ఆహా! ఐలప్ప! సమయం 5 నిమిషాలు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. BEERAM BULLS బీరం కేదార్ శర్వనారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! అయ్యప్ప! ఆహాహా!
4 నిమిషాలు ఉన్నది.
పైపు ఎందుకు ఇలా ఆన్ చేసినాక ఆకాశం సప్లై అవుతుంది.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
తిరిగి 70 80 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
3 నిమిషాల సమయం. 2 నిమిషాలు ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 12వ రౌండ్లో 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి 105 అడుగుల దూరాన్ని లాగాలి.
మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఐదో జత బయలుదేరి రావాలా? ఆహా, ఆహా, ఆహా! ఏయ్! ఐదో, ఆహా! 30 సెకండ్లు. ఆ! 20 సెకండ్లు. 10 సెకండ్లు.
13వ రౌండ్ 19 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది.